భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి ఈ మధ్యకాలంలో ఒక విదేశీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూ మీరు చూసి ఉంటారు అసలు నేను ఆశ్చర్యపోయిన ఆయన చెప్పిన మాటలు విని నిరుపేద కుటుంబంలో పుట్టారు వాళ్ళ అమ్మగారు అంత కష్టించి పనిచేసేవారు వాళ్ళ నాన్నగారు కూడా అంత కష్టపడి పనిచేసేవారు ఆయన ఆ ఇంటర్వ్యూలో ఒక మాట అన్నారు అసలు నాకు బూట్లు వేసుకోవడం అంటే తెలియదు కానీ బూట్లు లేవన్న పేదరికం మా మనసుకి అందకుండా మా అమ్మ పెంచింది అంటే ఉన్నదానిలో అంత తృప్తిగా బ్రతకడం మా అమ్మ నేర్పింది మాకిది లేదు మేము చేతకాని వాళ్ళం మేము వెనకపడిపోయాం అన్న భావన కలిగితే ఉత్సాహం రాదు అటువంటి భావన కలగకుండా ఎప్పుడూ ఉన్నదానితో తృప్తిగా పరమ సంతోషంగా గడిపాం అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు అందరం కలిసి అని ఆయన ఇంటర్వ్యూ చేస్తున్న వ్యక్తివంక తిరిగి ఇప్పుడు మన ఇద్దరం కూర్చున్న గది కన్నా కిటికీ లేని ఒకే తలుపు ఉన్న చిన్న గదిలో కలిసి మిలిసి బతికి పడుకుని పెరిగి పెద్దవాణ్ణైన వాణ్ణని చెప్పుకున్నారు అటువంటి మహోత్కృష్టమైన వ్యక్తులు కూడా తల్లికి తండ్రికి అంత గౌరవం ఇచ్చారు సందర్భం కాబట్టి ప్రస్తావిస్తున్నాను మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ఒక వ్యాసం రాశారు తల్లికి జే తండ్రికి జేజే గురువుకు జేజే అని ఒక పుస్తకం ఉంది ఆ పుస్తకంలో బహుశా నాకు జ్ఞాపకం ఉంటే మూడో వ్యాసం అనుకుంటాను ఆ వ్యాసంలో ఆయన ఒక విషయం ప్రస్తావన చేశారు వాళ్ళ అమ్మగారి పేరు అమ్మన్నమ్మగారు ఆవిడ చిన్నతనంలో చంద్రబాబు నాయుడు గారిని పిలిచి ఒక కథ చెప్పారట నాన్న మనిషి కష్టపడాలి ఎందుకు కష్టపడాలో తెలుసా ఒకరింట్లో ఒక పంది ఒక నక్క రెండు ఉండేవి ఆ పంది చాలా కష్టపడి పనిచేసి మధ్యాహ్నం ఇంటికి భోజనానికి వచ్చేది నక్క పని చేయడం మానేసి చెరుకు తోటల్లో తిరుగుతూ ఊళలు వేస్తూ వచ్చే ముందు బురదలో పొరలాడి వచ్చేది పంది ఒళ్ళు కడుక్కుని వచ్చేది ఇంటికొచ్చి శుభ్రంగా ఉన్న పందిని చూసి ఇదేం పని చేయలేదనుకొని మంచినీళ్లు మాత్రమే పోసేవాడు యజమాని నక్క ఒంటి నిండా బురదంటించుకోవడం చూసి ఇది బాగా కష్టపడింది అనుకొని బాగా దానికి తిండి పెట్టేవాడు మోసం ఎన్నాళ్ళు దాగుతుంది కొన్నాళ్ళకి ఎవరు కష్టపడుతున్నారో తెలిసిపోయింది తెలిసిపోయిన తర్వాత నక్కని కొట్టి తరిమేసి పందికి తన పిల్లని ఇచ్చి పెళ్లి చేసి ఇల్లరికం అల్లుడుగా తెచ్చుకున్నాడు రా ఇంటి పనివాడు ఇంటి రా కష్టపడినవాడు వెనక్కి తిరిగి చూడడు జీవితంలో కష్టపడడం నేర్చుకో అని మా అమ్మ నాకు చిన్నతనంలో చెప్పింది మా అమ్మ చెప్పిన కథ నా జీవితానికి దిశానిర్దేశం చేసింది ఆనాటికి ఈనాటికి ఈనాటికి నాకే కాదు మా ఊరంతటికీ అదే భగవద్గీత నేను యథాతథంగా ఆయన వ్రాసిన వ్యాసంలో మాటలే చెప్తున్నాను ఆ మాటలే నాకు స్ఫూర్తి ఇప్పటికీ కష్టపడడం నాకు అంత సంతోషం